Hi friends, welcome to astrotarot Telugu channel. నేను మీ చందన. ఈరోజు మన టాపిక్ ఏంటంటే weekly predictions. August 10th నుంచి ఆగస్ట్ 16th వరకు ఈ వీక్ మీకు ఎలా ఉందా అనేది మనం చూద్దాం. ఇక్కడ నేను 3 పాయల్స్ మెన్షన్ చేశాను. Pile 1, pile 2, pile 3. మీకు నచ్చిన పాయల్ని మీరు అనేవారు సెలెక్ట్ చేసుకోండి. అలాగే మీకు ఈ రీడింగ్ కనుక రెజొనేట్ అయితే మాత్రమే తీసుకోండి, లేకపోతే ఇగ్నోర్ చేయండి. మీరు నా రీడింగ్స్ చూడడమే కాకుండా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే పర్సనల్ రీడింగ్స్ are open అండి. మీరు కనుక నాతో పర్సనల్ రీడింగ్ చేయించుకోవాలనుకుంటే 9966225212కి వాట్సాప్ చేయండి. ఫస్ట్ మనం ఎవరైతే Pile 1 సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళ యొక్క రీడింగ్ చూద్దాం. Angels ప్లీజ్ గైడ్ మీ. ఎవరైతే నా యూఎస్ Pile 1 సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళ యొక్క ఎనర్జీ ఓవరాల్గా ఈ వీక్లో ఎలా ఉంది? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ వచ్చిందండి. మీ ఈ వీక్ అనేది మీ యొక్క ఓవరాల్ ఎనర్జీ ఫస్ట్ అనేది మనం చూద్దామండి. యాక్చువల్గా మీ యొక్క ఎనర్జీ అనేది చాలా లోగా ఉందండి ఈ వీక్లో. మేబీ ఏంటంటే మీకు సంథింగ్ ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ హెల్త్ ఇష్యూస్ కానీ ఉండడానికి ఎక్కువగా ఛాన్సెస్ అనేవి ఎక్కువగా మనకి కనిపిస్తుంది అండి. నెక్స్ట్ ఏంటంటే ఫైనాన్షియల్గా కూడా మీరు అనేవాళ్ళు చాలా వీక్ అనేది కూడా అయినట్టున్నారు. అంటే మీ మనీని వేరే వాళ్ళకి ఇవ్వడము, లేకపోతే ఏదైనా లాస్ అవ్వడము, ఎక్కువ రాంగ్ ఇన్వెస్ట్మెంట్స్ చేయడము, అలాంటి కారణాలు కూడా ఇక్కడ కనిపిస్తుందండి. మీరు ఎవరికైనా అప్పిచ్చినా సరే వాళ్ళు మీకు ఎగ్గొట్టేసి మనల్ని లేకుండా మనల్ని బికారుల కింద తయారు చేయడం కూడా అలా కూడా అవడానికి ఎక్కువగా ఛాన్సెస్ అనేది కనబడుతున్నాయి. కాబట్టి ఈ వీక్లో అయితే మీరు మనీ విషయంలో అనేది చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ మీ మైండ్ అండ్ బాడీ కూడా రెస్ట్ అనేది చాలా అవసరం. మీరు ఏంటంటే చాలా వీక్గా కూడా ఉన్నారు ఈ వీక్లో. ఇప్పుడు మనం ఇండివిజువల్గా కూడా మనం చెక్ చేద్దామంటే ఫస్ట్ ఏంటంటే కెరియర్, వర్క్ అండ్ స్టడీస్లో అసలు ఏముందో చూద్దాం. అదే ఫ్లిప్ అయింది card. Okay, page of swords వచ్చిందండి కెరియర్ విషయంలోని. అలాగే స్టూడెంట్స్ అయితే వాళ్ళ స్టడీస్లో కూడా మనకి ఇది వర్తించడానికి ఛాన్సెస్ అనేది ఉంది. కెరియర్ విషయంలో ఏంటంటే మీరు కొత్తగా ఏదైనా స్టార్ట్ చేయాలనుకుంటున్నారో ఒక న్యూ కంపెనీకి వాటికి వెళ్ళడానికి కూడా ఎక్కువగా ఛాన్సెస్ అనేవి ఇక్కడ కనిపిస్తున్నాయండి. కొత్తది ఏదైనా సరే మీరు ట్రై చేయండి. కాకపోతే కాస్త ట్రై చేసినప్పుడు ఆలోచించి ఆచితూచి అనేది ఒక అడుగు అనేది వేయండి. మరి దూకుడుగా స్వభావంగా అనేది కూడా మీరు ఎక్కువగా అనేది ప్రవర్తించొద్దండి. దానివల్ల ఏమవుతుందంటే మనం ఎక్కువగా లాస్ అవ్వడానికి అనేది ఎక్కువగా ఛాన్సెస్ అనేవి కనబడుతున్నాయి. కాబట్టి కెరియర్ విషయంలో కొంచెం ఆలోచించి ఒక అడుగు అనేది వేయండి.
అలాగే నెక్స్ట్ మనం రిలేషన్షిప్ కోసం కూడా మనం చూద్దాం. Angels please guide me. Way cards flip అవుతున్నాయి. క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చింది రిలేషన్షిప్ కోసం. రిలేషన్షిప్ కోసం బాగుందండి. నెక్స్ట్ ఇక్కడ బాగోపోయినా ఇక్కడ మీరంటే కేరింగ్ అండి అనే చాలా లవింగ్ పర్సన్ అనమాట. మీరు మీ ఫ్యామిలీ అండి అనే కిడ్స్ని కూడా చాలా ప్రేమగా చూసుకుంటారు. వాళ్ళకి ఏవేవి కావాలి ఏంటి అనేది కూడా అన్నీ అందుబాటులోనే ఉండేటట్లు చూస్తారు. ఇది మేల్ అవ్వచ్చు, ఫీమేల్ అవ్వచ్చు, బోత్ ఎవరికైనా సరే ఇది అనేది వర్తిస్తుందండి. మీరు అసలు చాలా ఒక కేర్ గివింగ్ పర్సన్ అనమాట. అందరినీ కూడా చాలా బాగా చూసుకుంటారు. మీ ఫ్యామిలీలోని పెద్దవాళ్ళకి పిల్లలకి చాలా ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు. అలాగే ఎమోషనల్గా కూడా మీరు వాళ్ళకి చాలా అటాచ్డ్గా కూడా ఉంటారు. ఇక్కడ ఏమవుతుందంటే రిలేషన్స్ని మీరు చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తారు. కాకపోతే ఏమవుతుందంటే మీరు ఎమోషనల్గా ఒక్కోసారి ఎక్కువగా హర్ట్ అవ్వడానికి ఛాన్సెస్ అనేది ఉంటుందండి. మీరు అవతల వాళ్ళు అన్న మాటలు మీరు ఎక్కువగా హార్ట్కి తీసేసుకొని అదే విషయాన్ని పదే పది సార్లు మీరు ఆలోచించడం వల్ల కూడా మీరు ఎక్కువగా హర్ట్ అవ్వడానికి అనేది ఛాన్సెస్ అనేవి కూడా ఇక్కడ మీకు అనేది ఎక్కువగా కనబడుతూ ఉంది. కాబట్టి మీరు ఎవరేమన్నా ఈ వీక్లోనే ఎమోషనల్గా తీసుకోవద్దు, హర్ట్ అవ్వద్దు. కొంచెం టేక్ it easy వేలో ఉండడానికి ట్రై చేయండి. వీక్ ఎనర్జీలో అసలు 5 of pentacles health issues వచ్చింది. కానీ మనం అసలు హెల్త్ కోసం ఒక కార్డు తీద్దాము. అసలు ఏంటనేది ఏంజల్స్ ప్లీజ్ గైడ్ మీ. ఎవరైతే Pile 1 సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళ హెల్త్. ఈ Pile 1 కార్డ్స్ ఆటోమేటిక్గా ఫ్లిప్ అవుతున్నాయి. ఓకే, డెత్ కార్డ్ అనేది వచ్చిందండి ఇక్కడ. అంటే అక్కడ కూడా హెల్త్ అనేది బాగోలేదు, ఇక్కడ కూడా హెల్త్ అనేది కూడా బాగాలేదు అని చెప్పేసి వచ్చింది. మీరు హెల్త్ విషయంలో అనేది ఈ వీక్ అనేది చాలా చాలా జాగ్రత్తగా అనేది ఉండండి. ఎందుకంటే హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి మీకు ఎక్కువగా రావడానికి ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉన్నది మనకు కనిపిస్తున్నాయండి. ఈవెన్ చిన్న ఫీవర్ అయినా సరే అది కొంచెం సీరియస్ ఇల్నెస్ అనేది ఎక్కువగా దారి తీయడానికి అనేది ఛాన్సెస్ అనేది ఉన్నాయి. కాబట్టి మీ హెల్త్ అనేది ఓవరాల్ హెల్త్ అనమాట, ఎమోషనల్గా, సైకలాజికల్గా, ఫిజికల్గా కూడా మీరు హెల్త్ విషయంలోనే అలాగే చాలా కాన్షియస్గా ఉండండి. ఏ చిన్నది ప్రాబ్లం వచ్చినా సరే డాక్టర్ని కన్సల్ట్ చేయడానికి అసలు నెగ్లెక్ట్ అనేది చేయొద్దండి. హెల్త్ విషయంలోనే మీరు ఎంత కేరింగ్గా ఉంటే అంత మంచిది. ఎందుకంటే ఫస్ట్ ఓవరాల్ హెల్త్ ఎనర్జీ అనేది మనకు అక్కడ నెగిటివ్ కార్డ్ వచ్చింది. నెక్స్ట్ హెల్త్ విషయంలో కూడా మనకి డెవిల్ కార్డ్ వచ్చింది. కాబట్టి మీరు హెల్త్ విషయంలో అనేది చాలా కాన్షియస్గా ఉండడం అనేది మంచిది. ఇక్కడ మనకి ఏంజల్స్ అనేవి ఏం అడ్వైస్ ఇస్తుందో అనేది కూడా మనం చూద్దాం. ఏంజల్స్ ప్లీజ్ గైడ్ మీ. ఎవరైతే నా వ్యూయర్స్ Pile 1 సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళకి guidance. Angels please guide me.
ఓకే, సెల్ఫ్ కరెక్ట్గా వచ్చిందండి కార్డ్ కూడా. మీ సెల్ఫ్ కోసం మీరు అనేవాళ్ళు చాలా కేర్ అనేది తీసుకోవాలండి. మీ సెల్ఫ్ కోసం పర్వాలేదులే చూద్దాం చేద్దాం అనుకుంటే మనకి హాస్పిటలైజ్డ్ అవ్వడానికి కూడా ఎక్కువ ఛాన్సెస్ అనేవి కనబడుతున్నాయి. కాబట్టి మీరు అనేది సెల్ఫ్ కోసం చాలా ఎక్కువగా కేర్ అనేది తీసుకోండి. కేర్ తీసుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. If breathing yourself up, worked, you will be thin, rich and happy. Try loving yourself. మీరు ఎంత కేర్ అనేది అంత తీసుకుంటే మనకు అంత బాగుంటుందండి. అప్పుడు మీ హెల్త్ ఇష్యూ నుంచి అనేది అంటే అది రాకముందే మనం దాన్ని అంటే మనం వచ్చాక మనం తీసుకునే కన్నా ముందే మనం కేర్గా ఉంటే మనం ఆ యొక్క సిచ్యువేషన్స్ అనేవి అవాయిడ్ చేయొచ్చండి. మీకు కనుక నా రీడింగ్ నచ్చితే please like, share and subscribe to my channel. మీరు చూడడమే కాకుండా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా నా యొక్క రీడింగ్స్ని షేర్ చేయండి. నెక్స్ట్ మనం ఎవరైతే Pile 2 సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళ యొక్క weekly predictions కూడా చూద్దామండి. Angels ప్లీజ్ గైడ్ మీ. ఎవరైతే నా వ్యూయర్స్ Pile 2 సెలెక్ట్ చేసుకున్నారో అసలు ఈ వీక్ ఆగస్ట్ 10th నుంచి ఆగస్ట్ 16th వరకు వాళ్ళ యొక్క ఎనర్జీ అనేది ఎలా ఉంది? Angels please guide me. Okay, 7 of Cups వచ్చిందండి. ఈ వీక్లో అనేది మీ యొక్క ఎనర్జీ అనేది కూడా చాలా హైపర్గా అనేది ఉందండి. మీరు అనేవాళ్ళు చాలా యాక్టివ్గా కూడా ఉన్నారు. కాకపోతే చిన్న కన్ఫ్యూజింగ్లో అనేది ఉన్నారండి. మీరంటే ఏం చేద్దాం, మనం ఎటువంటి డెసిషన్స్ తీసుకుందాము, ఎలాగా అనే సిచ్యువేషన్స్లోనే మీరు ఎక్కువగా ఆలోచనలు అనేది ఉన్నారండి. ఒక మంచి డెసిషన్ అనేది తీసుకోండి. ఆపర్చునిటీస్ ఎక్కువగా ఉన్నాయి కదా అని చెప్పేసి కన్ఫ్యూజింగ్ అనేది మీరు అస్సలు అవ్వద్దండి. కన్ఫ్యూజ్ అవడం వల్ల ఒక్కోసారి ఏమవుతామంటే మంచి ఆపర్చునిటీస్ అనేది మిస్ అవుతాము. ఇన్ కేస్ మీకు ఏమైనా గైడెన్స్ కావాలి అనుకుంటే మీకన్నా పెద్దవాళ్ళు, తెలిసిన వాళ్ళు, మీ ఆఫీసుల్లో కానీ లేకపోతే మీ కాలేజ్ వర్క్లో కానీ ఒక సీనియర్స్ అనేది కన్సల్ట్ చేసి మీరు ఏ విషయం అనేది ఒక మంచి డెసిషన్ అనేది తీసుకోండి. కానీ తొందరపడి డెసిషన్స్ తీసుకోవద్దు. నెక్స్ట్ మనం కెరియర్, వర్క్, స్టడీస్లో ఎలా ఉందో చూద్దాం. Angels please guide me. ఎవరైతే Pile 2 సెలెక్ట్ చేసుకున్నారో నా వ్యూయర్స్ వాళ్ళ జాబ్, కెరియర్, అలాగే స్టూడెంట్స్ అయితే వాళ్ళ స్టడీస్ విషయంలో ఎలా ఉంది. ఓకే, 9 ఆఫ్ పెంటికల్స్. మీకు గ్రోత్, ఆపర్చునిటీస్ అన్నీ బాగున్నాయండి. మీరు కాకపోతే కరెక్ట్ డెసిషన్ తీసుకొని మీరు ముందుకు వెళ్ళడానికి ట్రై చేయండి. ఎందుకంటే మీకు ఇప్పుడు వచ్చిన ఆపర్చునిటీ ఏంటంటే మిమ్మల్ని ఫైనాన్షియల్గా కూడా బాగా ముందుకు అనేది తీసుకువెళ్తుంది. అలాగే మీరు ఏమైనా ఒక మంచి ఇన్వెస్ట్మెంట్స్ అనేవి స్టార్ట్ చేయాలనుకున్నా సరే కొత్త వాటిలో కూడా కొంచెం వాటి కోసం ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేసుకొని దానికి న్యూ ఇన్వెస్ట్మెంట్స్ అనేది చేయండి. ఒక మంచి ఫ్రూట్స్ అనేది మీరు అందుకుంటారు. అంటే ఇన్వెస్ట్మెంట్లో మనకు బాగా గ్రోత్ అనేది కనబడుతుంది. నెక్స్ట్ స్టూడెంట్స్ కూడా మీరు ఏ యొక్క ఎగ్జామ్స్ అనేవి ప్రిపేర్ అవుతున్నారో వాటిలో మంచి రిజల్ట్స్ కూడా మీకు రావడానికి ఛాన్సెస్ అనేవి ఉన్నాయి.
నెక్స్ట్ మనం రిలేషన్షిప్స్ కూడా చూద్దాం. ఏంజల్స్ ప్లీజ్ గైడ్ మీ. ఎవరైతే నా వ్యూయర్స్ Pile 2 సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళ యొక్క రిలేషన్షిప్లోనే అసలు ఈ వీక్ ఎలా ఉండబోతుంది. రిలేషన్షిప్ విషయంలో ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చిందండి. ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ అనేది ఇదేంటంటే మీరు ఈ రిలేషన్షిప్లోనే ట్రాప్ అనేది అయిపోయారండి. మీరు అసలు ముందుకి వెళ్ళారు, వెనక్కి వెళ్ళలేనట్టు సిచ్యువేషన్స్ అనేవి ఎక్కువగా కనిపిస్తున్నాయి. మేబీ మీ యొక్క పార్ట్నర్ అనే వాళ్ళు టాక్సిక్ పార్ట్నర్ అవ్వడానికి ఎక్కువగా ఛాన్సెస్ అనేది ఉన్నాయి. మీరు కనిపించడానికి ప్రతి ఒక్కరికి ఫ్రీగా హ్యాపీగా ఉండేటట్లే మీరు కనిపిస్తారు, కానీ బయట కనిపించేదంతా నిజం కాదని అందరికీ తెలియదు కదా. మీరు ఎంత సఫర్ అవుతున్నారు అనేది ఓన్లీ మీకు మాత్రమే తెలుస్తుందండి. కాకపోతే మీరు ఎలాగైనా సరే ఇటువంటి సిచ్యువేషన్లో నుంచి బయటకు రావడానికి అనేది ట్రై చేయండి. మీ పార్ట్నర్ ట్రాప్లో ఉండిపోయి అలాగా మీరు అనే వాళ్ళు ఒక్కొక్క లూప్లో పడద్దండి. మీకు మీరే తప్పించుకొని ఎలాగోకలాగా బయటకు రావడానికి అనేది ట్రై అనేది చేయండి. ఎందుకంటే ఎమోషనల్గా కూడా మీరు చాలా చాలా అనేది డ్రైన్ అనేది అవుతున్నారు అనేసి ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి మీరు ఎమోషనల్గా కొంచెం స్ట్రాంగ్ అవడానికి ట్రై చేయండి. అలాగే వేరే వాళ్ళ హెల్ప్ అనేది కూడా తీసుకోండి. నెక్స్ట్ మనం హెల్త్ కోసం కూడా చూద్దాం. ఏంజల్స్ ప్లీజ్ గైడ్ మీ. ఎవరైతే నా వ్యూయర్స్ Pile 2 సెలెక్ట్ చేసుకున్నారో ఈ వీక్ వల్ల హెల్త్ అనేది ఎలా ఉండబోతుంది. ఫోర్ ఆఫ్ వాండ్స్, హెల్త్ అనేది చాలా పాజిటివ్గా ఉందండి. మీరు అనేది చాలా హెల్తీగా స్ట్రాంగ్గా కూడా ఉన్నారు. మీరు ఇప్పుడు ఏ ఫిట్నెస్ అయితే మెయింటైన్ చేస్తున్నారో అదే ఫిట్నెస్ని కూడా ఇంకా ముందుకు కూడా తీసుకువెళ్ళండి. అదే దాన్నే మెయింటైన్ చేయండి. రోజు మీ యొక్క హెల్త్ కోసం అట్లీస్ట్ ఒక 1 అవర్ కనుక స్పెండ్ చేస్తే మీ హెల్త్ అనేది ఇప్పుడు మీరు ఎలా ఉన్నారో యంగ్ అండ్ హ్యాపీగా అలాగే కూడా మీరు మెయింటైన్ అనేది అవ్వగలుగుతారు. ఏంజల్స్ గైడెన్స్ ఏంటో కూడా చూద్దాం ఈ week. Angels please guide me. ఎవరైతే నా వ్యూవర్స్ Pile 2 సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళకి గైడెన్స్. Okay, breathe. మీరు ఆల్రెడీ అలాగా మీరు చాలా హెల్త్ కాన్షియస్గా ఉన్నారండి. అలాగా మీరు యోగా, మెడిటేషన్ ఇలాంటివి కూడా ట్రై చేస్తూ ఉండండి. నెక్స్ట్ ఓన్లీ ఎక్సర్సైజెస్తోనే కాకుండా ఇవి కూడా మీకు అనేది ఇంకా మంచి ఛాన్సెస్ అనేది ఇంప్రూవ్ చేస్తాయి. అంటే మీరు ఎలాగ హెల్త్ విషయంలోనే ఇంకా కాన్షియస్గా ఉండాలి, మనం ఇంకా స్పిరిచువల్గా కూడా డెవలప్ అవ్వాలనుకుంటున్నారు కాబట్టి ఈ వీక్ నుంచి మీరు మెడిటేషన్ కూడా స్టార్ట్ అనేది చేయండి. The calmer you are, the more time slow down and the easiest it is to get everything done. అది చేయడం వల్ల మీరు జీవితంలోనే అనుకున్నవి కూడా మీరు ఎక్కువగా సాధించగలుగుతారండి. మెడిటేషన్ వల్ల కూడా మీ మైండ్లో పీస్ ఆఫ్ మైండ్ అనేది వస్తుంది. పీస్ ఆఫ్ మైండ్ రావడం వల్ల ఇంకా మీరు ఎక్కువగా కామ్గా ఉండి, అంటే స్ట్రెస్ అనేది రిలీఫ్ ఇవ్వడం వల్ల మీరు అంతా కరెక్ట్ డెసిషన్స్ అనేవి కూడా మీరు తీసుకోగలుగుతారు. మనం ఎవరైతే Pile 3 సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళ రీడింగ్ కూడా చూద్దాం.
Angels please guide me. ఎవరైతే నా వ్యూవర్స్ Pile 3 సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళకి ఆగస్టు 10 నుంచి 16వ తారీఖు వరకు అసలు ఎలా ఉంది, ఓవరాల్గా వాళ్ళ ఎనర్జీ అనేది ఎలా ఉంది? Angels please guide me. Okay, King of Cups వచ్చిందండి. మీరు అసలు చాలా ఎమోషనల్గా కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నారు మీరు అనమాట. ప్రతి ఒక్కరికి కూడా మీరు అంటే ఎమోషనల్గా చాలా సపోర్ట్ అనేది ఇస్తారు. అలాగే వాళ్ళకి ఏదైనా కష్టంలో ఉన్నా సరే హెల్పింగ్ అనేది కూడా చేస్తారు. అలాగే మీరు కూడా చాలా స్ట్రాంగ్గా అనేది ఉన్నారండి. ఈ వీక్ అనేది మీకు మీ ఎనర్జీ అనేది 100% ఫుల్లీ మీరు రీఛార్జ్డ్గానే ఉన్నారు. మనం కెరియర్ కోసం చూద్దాం, అలాగే స్టూడెంట్ వర్క్ అండ్ స్టడీస్ కూడా చూద్దాం. Angels please guide me. ఎవరైతే నా వ్యూవర్స్ Pile 3 సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళకి ఈ వీక్ ఎలా ఉంది? ఓకే, కెరియర్ అదే వచ్చింది కార్డ్. 2 ఆఫ్ కప్స్ వచ్చిందండి. మీకు ఏంటంటే సేమ్ ఈక్వల్ ఎనర్జీస్ కలిగి ఉంటారండి. మీరు కాకుండా మీరు ఏదైనా బిజినెస్ పార్ట్నర్షిప్ అనేది చేస్తే పార్ట్నర్షిప్ బిజినెస్కి ఈ వీక్ అనేది చాలా గుడ్ టైం అండి. మీ పార్ట్నర్ కూడా మీలాగే చాలా ఒక మంచి లాయల్ పర్సన్ అనేవాళ్ళు మీకు మీట్ అవ్వడానికి ఛాన్సెస్ అనేవి ఉన్నాయి. అలాగే జాబ్ విషయంలో కూడా మీకు ఆపర్చునిటీస్ అనేవి ఎక్కువగా కనబడుతున్నాయి. మీరు మీ ఫ్రెండ్స్తోని కొలీగ్స్తోని మంచి ర్యాపో అనేది కనుక మీరు మెయింటైన్ చేసుకోగలిగితే మీకు అనేవి మంచి జాబ్ ఆపర్చునిటీస్ వస్తాయండి. ఎప్పటి నుంచో మీరు వెయిట్ చేస్తున్న గుడ్ జాబ్ ఏదైతే ఉందో మీ డ్రీమ్ జాబ్ అది మీరు పొందడానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంది. ఇంకా స్టూడెంట్స్ అయితే వాళ్ళ ఫ్రెండ్స్తోనే ఎక్కువగా టైం స్పెండ్ చేయండి. వాళ్ళ గైడెన్స్తోని లేకపోతే సీనియర్స్ గైడెన్స్తోని మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై అనేది చేసుకోండి. నెక్స్ట్ మనం రిలేషన్షిప్ కోసం కూడా చూద్దాం. ఏంజల్స్ ప్లీజ్ గైడ్ మీ. ఎవరైతే నా వ్యూవర్స్ Pile 3 సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళకి రిలేషన్షిప్ విషయం ఎలా ఉంది? ఓకే, లవర్స్ కార్డ్ వచ్చిందండి. ఈ వీక్లోని మీకు చాలా బాగుంది. ఎందుకంటే మీరు ఆల్రెడీ మీరు అనేవాళ్ళు రిలేషన్షిప్లో కనుక ఉండేటట్లయితే తప్పకుండా మీ లవ్డ్ వన్స్తో అనేది ఒక మంచి బ్యూటిఫుల్ టైం అనేది మీరు అనేవాళ్ళు స్పెండ్ చేస్తారండి. ఇన్ కేస్ మీరు కనుక సింగిల్ అయితే తప్పకుండా సరే మీరు మీ సోల్మేట్ని అనేది కలుసుకోవడానికి అనేది ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. కానీ కొత్త వాళ్ళు ఎవరైనా కలిస్తే మీరు వెంటనే ఫస్ట్ లవ్ కింద చూడొద్దు. వాళ్ళతో ముందు ఫ్రెండ్షిప్ అనేది స్టార్ట్ చేయండి. ఫ్రెండ్షిప్ అనేది స్టార్ట్ చేసిన తర్వాతే ఒక స్టెప్ ఫార్వర్డ్కి అనేది వెళ్ళొద్దు. తొందరపడి రాంగ్ డెసిషన్స్ అనేవి తీసుకోవద్దు. నెక్స్ట్ మనం హెల్త్ కోసం కూడా చూద్దాం. Angels please guide me. ఎవరైతే Pile 3 సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళకి ఈ వీక్లో హెల్త్ అనేది ఎలా ఉంది?
Okay, seven of swords వచ్చింది. హెల్త్ విషయంలోని మీరు బాగానే ఉంది. కాకపోతే హెల్త్ విషయంలో ఇక్కడ ఏమవుతుందంటే మీకు అనేది అసలు హెల్త్ ఇష్యూస్ లేకపోయినా సరే ఒక దేనికి ఇంకోటి అది కారణమేమో ఇది కారణమేమో అని చెప్పేసి మీకు కొంచెం సెల్ఫ్ డౌట్ అనేది ఎక్కువగా ఉందండి. కాబట్టి అన్నెసరీగా హెల్త్ విషయంలోనే అన్నెసరీ టెస్ట్లు అవన్నీ చేయించేసుకోవడము, మనీ వేస్ట్ చేయడము అలాంటివి అనేవి చేయొద్దు. మీ ఓవరాల్ కార్డ్ అనేది ఈ వీక్ ఎనర్జీ అనేది కూడా చాలా బాగుంది. మిగతా 2 కార్డ్స్ కూడా పాజిటివ్గా వచ్చాయి. అలాగే హెల్త్ కూడా బాగానే ఉంది. మీరు అన్నెసరీ థింగ్స్తోనే మీ మైండ్ని పాడు చేసుకొని అది హెల్త్ మీదకి అనేది తెచ్చుకోవద్దు. ఫైనల్గా మీకు ఏంజల్స్ అసలు ఏం గైడెన్స్ ఇస్తున్నాయో కూడా మనం చూద్దాం. ఏంజల్స్ ప్లీజ్ గైడ్. ఎవరైతే నా యూఎస్ Pile 3 select చేసుకున్నారో వాళ్ళకి గైడెన్స్. Okay, patience. ఈ వీక్లో అనేది మీరు అనేది పేషెన్స్గా ఉండండి. ఎందుకంటే ఒక్కోసారి మనం ఎంత పేషెన్స్గా ఉంటే అంత మంచిది. ఎందుకంటే అంత మీ ఎనర్జీ అంతా పాజిటివ్గా ఉంది. మీరు ఒక రిలేషన్షిప్లో అవ్వచ్చు, లేకపోతే ఒక జాబ్ కెరియర్ విషయంలో కూడా కాస్త పేషెన్స్గా అనేది కనుక మీరు కనుక ఉంటే మీకు తప్పకుండా ఒక మంచి గుడ్ రిజల్ట్స్ అనేది గ్యారంటీగా వస్తుందండి. It is safe to wait. కాబట్టి మీరు కొంచెం వెయిట్ చేయండి. మేబీ ఎక్కువ రోజులు అవసరం లేదు, ఒక వీక్, ఈ వీక్ మీరు కొంచెం హోల్డ్ చేస్తే చాలు, మీరు అనేది ఒక మంచి గుడ్ న్యూస్ అనేది వింటారు. మీకు కనుక నా రీడింగ్ కనుక నచ్చితే please like, share and subscribe to my channel. మీరు చూడడమే కాకుండా నా యొక్క రీడింగ్ని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే నాతో పర్సనల్ రీడింగ్ చెప్పించుకోవాలనుకుంటే 9966225212కి వాట్సాప్ చేయండి. Be positive, stay healthy. Bye.